డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐ పోలవరం మండలం కేసనకుర్రు గ్రామంలో వైఎస్ఆర్ పార్టీ మండల అధ్యక్షులు పిన్నపరాజు వెంకటపతిరాజు అధ్యక్షతన కేసనకుర్రులో 533 ఇళ్ల స్థలాలకు గాను రిజిస్ట్రేషన్ చేసిన 310 స్థలాలకు ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. త్వరలో పట్టాలకు కూడా రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడం జరుగుతోందని హామీనిచ్చారు. మండల అధ్యక్షులు వెంకటపతిరాజు ఈ సందర్భంగా మాట్లాడుతూ పోలవరం మండలం మొత్తం మీద 4000 ఇళ్ల పట్టాలు ఇచ్చిన ఘనత మా పార్టీదేనని, అభివృద్ధి చేసి చూపించిందని పార్టీనేనని, జన్మభూమి కమిటీ పెట్టి టీడీపీ పార్టీ వాళ్ళు చేసిన అభివృద్ధి మండలంలో ఎక్కడ కనిపించలేదని, ఒక్క రూపాయి లంచం అనే మాట ఎక్కడ వినిపించకుండా ప్రజలకి ఇచ్చిన మాట నిలబెట్టిన ఘనత మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిదేనని, ఇక్కడికి వచ్చిన ప్రతి మహిళలు మీకు అందే ప్రతి పథకం గుర్తు పెట్టుకొని మళ్ళీ మన ఎమ్మెల్యేని గెలిపించుకోవాలని కొనియాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నో సంక్షేమ పథకాలు పేదవారి కోసం ఇవ్వడం జరిగిందని, అలాగే పేదవాడి కల ఇంటి స్థలమని, ఆ కోరికను రాష్ట్రం మీద 30 లక్షల ఇంటి స్థలం ఇవ్వడం జరిగిందని చెప్పారు. అంతేకాకుండా మీకు మంచి జరిగితేనే నన్ను దీవించండి, ప్రతి ఒక్కరూ అభివృద్ధిని గుర్తు పెట్టుకోవాలని హితవు పలికారు.
ఉంటారు. కానీ ఇచ్చిన మాట ప్రకారం మాట ఇచ్చి మడవ తిప్పం మాట తప్పం అనే విధంగా మరి ఇవాళ అందరికీ కూడా ఇస్తున్నటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయన మీద ఎన్నో ఆరోపణలు చేస్తూ పేదవాడు అభివృద్ధి చెందకూడదనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా మీ ఇళ్ల స్థలాల మీద ఇద్దాం అనుకుంటుంటే ఎన్నో కేసులు మరి ఇలా ఇస్తున్నారు అలా ఇస్తున్నారు అని చెప్పేసి ఆఫ్ చేసే వ్యక్తులు చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్. మరి మీరు ఒక్కసారి ఆలోచన చేసి ఒక 40-50 రోజుల్లో మాత్రం ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి. మీరు ఒక్కసారి మళ్ళీ ఒకసారి ఆశీర్వదిస్తే జగన్మోహన్ రెడ్డి గారిని మరింత పేదవాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందుతారని మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈవేళ 533 మందికి మన కేసంగూరులో మరి ఇళ్ల స్థలాలు ఇవ్వటం ఆ భాగస్వాములు అయినందుకు మాకు కూడా ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇళ్ల స్థలాలు ఇవ్వాలంటే గతంలో జన్మభూమి కమిటీలు కానీ వాళ్ళకి కానీ మీరు లంచాలు ఇచ్చుకునే పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు ఏ నాయకుడి దగ్గరికి కూడా వెళ్ళక్కర్ లేకుండా మీరు ఆ అర్హత ఒకటే కొలమానంగా తీసుకుని ఇవాళ ఇళ్ల పట్టాలన్నీ కూడా ఇవ్వటం జరిగింది. మరి ఇక్కడ మన ప్రాంగణంలో ఇక్కడ అన్నీ కూడా 212 సైట్లు ఉన్నాయి. మరి 212 సైట్లకు సంబంధించిన ఎవరిని వచ్చిండే కానీ మీ ప్లాట్ల నెంబర్లు కూడా వేసి ఉన్నాయి ఆ రాళ్ళ మీద. అవి అక్కడ తీసుకున్న శాసనసభ్యుల వారు కూడా అందజేయడం జరుగుతోంది. మరి రిజిస్ట్రేషన్ చేసి మీకు ఇవ్వటం అనేది మరి స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అయిన సందర్భంలో కూడా ఏ రాష్ట్రంలో కూడా పేదవాడి గురించి ఆలోచించిన వ్యక్తి ఎవరు లేరు. మరి ఇవాళ మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కళ్ళు మాత్రమే మరి గాంధీ స్వరాజ్యం అంటే మరి అలాగే అంబేద్కర్ వారి కలలు నిజం చేస్తున్న వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ కూడా మంచి ఆలోచనతో ఆలోచించి మంచి మనసుతో మరి రేపు రాబోయే రోజుల్లో ఎలక్షన్లో గుండెల మీద చేసుకుని మనకి న్యాయం ఎవరు చేశారు, మనకి లబ్ధి ఎవరు చేకూర్చారు, ఏ సందర్భంలో మనకి ఏ విధంగా వచ్చింది, పిల్లల చదువు దగ్గర నుంచి అలాగే పెన్షన్ వరకు కూడా మరి ముసలి వాళ్ళకి మరి ఎక్కడెక్కడ పంచాయతీల దగ్గర కానీ వేరే ప్లేసుల్లో ఉండి ఎక్కడ మీకు పెన్షన్ ఎంతో ఇబ్బందులు పడేవారు. కానీ ఈరోజు మీ ఇంటికి వాలంటీర్ వ్యవస్థ అలాగే సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత ప్రభుత్వాన్ని మీ గుమ్మంలోకి తెచ్చినటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈరోజు మీరు అందరూ అవన్నీ గ్రహించుకుని మరి అన్నీ కూడా ఇంటి దగ్గరికి వస్తున్నాయి కాబట్టి మరి పెన్షన్ కూడా పొద్దున్నే తెలుగు రాకుండానే మరి అవాతాతలకి ఇవ్వటం జరుగుతూ ఉంది. మరి మీరు అందరూ ఒకసారి ఆలోచించుకుని ఎవరైతే మేలు చేశారు అని ఆలోచన చేసుకుని మీరు రేపొద్దున ఓటేసి ముందు మనస్సాక్షిని.